ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలను గిద్దలూరు ఎమ్మెల్యే ముతుముల్లా అశోక్ రెడ్డి ప్రత్యక్షంగా పరిశీలించారు. తుఫాను కారణంగా ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ. 2013, 2020 సంవత్సరంలో సగిలేరు లోతట్టు ప్రాంతాలు మునిగాయి. తుఫాన్ విపత్కర పరిస్థితులను అధికార యంత్రాంగంతో కలిసి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలెవరు భయాందోళన చెందనవసరం లేదు. పునరావాస కేంద్రాలను కూడా సిద్ధం చేశాం. వార్డులలో శిథిలావస్థలో ఉన్న మట్టి ఇళ్లను గుర్తించి అందులో ఉన్న ప్రజలను పునరావస కేంద్రాలకు తరలి వెళ్లాలని కోరారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు, టిడిపి నాయకులు,
దానికి అందరినీ కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తూ పునరావాస చర్యలు తీసుకున్నాం, చెప్దామని వస్తున్నాను. అమ్మా నమస్తే అమ్మా. ఏం లేదమ్మా, వాన పడతా ఉంది. సగిలేరు వస్తే మీకు తెలియజెప్తాము. మిమ్మల్ని సురక్షితమైన ప్రాంతానికి తరలిస్తాం. సగిలేరు వచ్చినట్టుంటే, పెద్ద ఎత్తున వచ్చినట్టుంటే మీరు సహకరించి షిఫ్ట్ కండి, సరేనమ్మా?
డి ఆఫీస్కి పెట్టాలి.
పెట్టినా మీకు నిధులు పెట్టాము. ఆ రోజు మనం అందరం ఆడ ధర్నా కూడా చేసి మీటింగ్ కూడా చేసి మీకు ఇచ్చిన వెంటనే మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయండి ఇక్కడ. అంటే మనం ఎందుకంటే మనుషుల యొక్క ప్రాణాలు ముందు కాపాడుకోవాలి. అటువంటి ఉపద్రవం వస్తే ముందస్తు చర్యల్లో భాగంగా మేము ఇక్కడికి వస్తా ఉన్నాం. గతంలో ఈ ప్రాంతం అంతా మునిగింది కాబట్టి ముందస్తు చర్యలు అందరికీ తెలియజేద్దామని వస్తా ఉన్నాం మనము. ఏమి ఇబ్బంది ప్రస్తుతానికైతే ఏం లేదు. ఇప్పుడు వచ్చేటప్పటికి అంతా తక్కువలోనే పారుతా ఉంది.
ప్రస్తుతానికైతే నైట్ నుంచి అలర్ట్గానే ఉన్నాం సార్ మేము.
వాగు తక్కువలోనే పారుతా ఉంది. కానీ మనకి వర్షం గిన వచ్చి మీరేం అధైర్యపడాల్సిన పని లేదు. 24 గంటలు మేము మానిటర్ చేసుకుంటాము. 24 గంటలు మానిటర్ చేస్తాం. మీకేం ఇబ్బంది ఏం లేదమ్మా. తెలియజెప్దామని వస్తా ఉన్నాం. సరేనా మరి?
సార్, మాకు ఒకసారి తహసీల్దార్
ఈయనే తహసీల్దార్ గారు, ఈయనే.
కలిశాను సార్, సార్ కూడా కలిశాను. మనకు ఈ విషయం ఏంటంటే మేము చేసిన తప్పు అంటూ ఏమీ లేదు సార్. 50 ఏళ్ళ కంటే ఇది మొత్తం పట్టా ల్యాండ్, ఇది ఒరిజినల్ పట్టా ల్యాండ్ అని రెవెన్యూ వాళ్ళు మాకు సర్టిఫికేట్ ఇస్తేనే మేము పర్చేజ్ చేశాము. లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ ఒక పెద్ద ఆయన ఏమన్నా అంటే మీరు ఎన్క్రోచ్మెంట్ చేశారు, మీరు ఆయన అన్నాడు. కంపెనీ పేరు మీద ఉంది సార్. విషయం ఏంటంటే మేము ఆల్రెడీ పర్చేజ్ చేశాము, రెవెన్యూ వాళ్ళు ఈ పట్టా ల్యాండ్ అసైన్ కాదు అని వాళ్ళు పర్మిషన్ మేము కొన్నాం సార్. లేకుంటే మేము కొనేవాళ్ళం కాదు. ఇది మున్సిపాలిటీ అప్రూవల్ ఇచ్చారు, వాళ్ళు రైట్ ఓకే అన్నారు. ఇప్పుడు 40 ఏళ్ళు కొన్న తర్వాత ఇప్పుడు 36 ఏళ్ళ తర్వాత కలెక్టర్ గారు మాకు జీవో ఇచ్చారు. ఇది అసైన్ ల్యాండ్, ఇది ఉంది, it is not suitable for house, ఇది హైకోర్టులో ఉంటుంది, హైకోర్టు కానీ హైకోర్టుకు వెళ్ళండి, మీకు శ్రీలంక ఎవరు సంకల్పించారు గుర్తు చేస్తున్నారు. మేము హైకోర్టు వెళ్ళే పరిస్థితి మాకు లేదు.
హైకోర్టులో ఏం లేదండి, ఇది మీకు ఎవరు చెప్పారో తెలియదు కానీ
తమరు ఇచ్చారు, ఎండార్స్మెంట్ ఇచ్చారు సార్ తమరు.
లేదు లేదు, తోపు అని ఉంది, తోపు పోరంబోకు అని ఉంది.
అది
మే 16, 15 22 కింద మార్చేటప్పుడు
ఓకేనా? వాళ్ళందరూ ఆడవాళ్ళు ఆన్నే ఉండరా? వాళ్ళ ఆమెకి సెల్లి అన్నా. అమ్మా, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, అన్న వస్తున్నారు ఆడికి.
అన్ని సాయం చేయాలా మాకు, అది ఒక్కటి సార్, అది ఒక్కటి.
రెండు విషయాలమ్మా పెద్దమ్మా. మీకు గతంలో 2 సార్లు మనకు 2012, 2020లో తుఫాన్ వచ్చినప్పుడు మనకు బాగా మునిగిపోయింది ఇదంతా కూడా.
మునిగిపోయింది.
నేను అప్పుడు కూడా వచ్చాను, ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ తిరిగాను, ఆ రోజు మనం చేశాం. అయితే మీకు ఏం చెప్తున్నానంటే, ఒకటి మునక నుంచి మనం రక్షించే దానికోసం ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాను, 38 కోట్లు ఆయన మంజూరు చేశారు.
ఆ, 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 ఆ,
ఈ పనులు మొదలు పెట్టాలంటే కొన్ని రోజులు టైం పడుతుంది. ఒకటి అది కడితే ఈ ఆదుర్త మనకు పని లేదు.
ఆ, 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 ఆ,
రక్షణ గోడ అని చెప్పి రిటైనింగ్ వాల్ నిర్మిస్తారు, ప్లస్ చెక్ డ్యామ్ కడతారు.
ఆ, ఆ, ఆ,
అది తర్వాత జరిగే పని. ఇప్పుడు ఇవాళ, రేపు, ఎల్లుండి భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చినానంటే, ఇప్పుడు సగిలేరు మామూలుగానే పారుతా ఉంది.
ఆ, ఆ, ఆ,
రాత్రికి వానలు ఎక్కువ పడితే, ఎక్కువగా సగిలేరు వస్తే గతంలో ఆ పైదాకా వచ్చిన నీళ్లు.
ఆ, ఆ, వచ్చినాయి.
సో మీకు ముందస్తుగానే అధికారులు, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, స్పెషల్ అధికారి, పోలీసు సిఐ గారు అందరూ వచ్చారు.
ఆ,
ఇప్పుడు మొత్తం విఆర్ఓలు, మా కౌన్సిలర్లు అందరూ వచ్చారు.
ఆ, ఆ, ఆ,
ఎందుకు వచ్చినామంటే మీకు ఇక్కడ కుసుమారనాథ స్వామి మందిరం కానీ, సీతారామ కళ్యాణ మండపం కానీ, జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ మనకు ఆడ ఉంది కదా, ఇక్కడ పునరావాస కేంద్రాలు అంటే మీకు ఏదైనా ఇక్కడ ఇబ్బంది వస్తే అక్కడ తలదాచుకునే దానికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాం.
ఆ, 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 ఆ,
అక్కడ మీకు తరలిస్తాం అక్కడికి.
ఆ,
తర్వాత తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారు.
ఆ, సరే సరే, అదే సార్ మాకు అదే కదా.
అది వచ్చేటట్టుంటే ముందస్తుగానే మీకు చెప్తాము.
ఆ.
మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను.